యాభైవ శ్లోకము. నిస్తులా నీలచికురా నిరపాయ నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద. ఈ శ్లోకంలోని మొదటి నామము నిస్తుల. ఇది నూట ఎనభై నాలుగవ నామము. ఇది మూడు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిస్తులాయై నమః అని నమస్కరించాలి. నిస్తుల అంటే సాటి లేనిది. ఏ విధంగా ఏ విషయంలో చూసినా అమ్మవారితో తులతూగేవారు లేరు. తాను ఎవ్వరినీ తూకం వెయ్యదు కాబట్టి అమ్మవారితో తూకం తూగగల వారు ఎవ్వరూ ఉండరు అనేది రహస్యార్థం. ఈ గుణం మనం అలవర్చుకోవాలి. ప్రతివారికి మార్కులు వేసి వారి సత్తాను నిర్ణయించడానికి ప్రయత్నిస్తాము. దీన్నే తూకం తుయ్యడము అంటారు. ఇంకొకరి సత్తా గురించి మనకు అనవసరము. అమ్మవారి అనుగ్రహాన్ని పొందడానికి మన అర్హతను పెంచుకోవడమే మన సాధనగా తెలుసుకోవాలి. సాటి లేనిది అని నామానికి అర్థము. ఈ నిస్తులా నామం నుండి సమానాధిక వర్జిత అనే నామం వరగల పదిహేను నామాలు పంచదశాక్షరి మహావిద్యోపాసనకు సంబంధించినవి. ఈ పదిహేను నామాలను ప్రతిదినం స్మరిస్తూ జపిస్తూ దుఃఖాలను పోగొట్టుకొని సుఖప్రదమైన జీవితాన్ని పొందవచ్చును. తర్వాతి నామము నీలచికురా. ఇది నూట ఎనభై ఐదవ నామము. ఇది ఐదు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నీలచికురాయై నమః అని నమస్కరించాలి. నీలచికుర అంటే చిక్కని, చక్కని, నల్లని ముంగురులు గలది. చికురము అంటే ముంగురులు అని అర్థము. అమ్మవారి ముంగురులు సహజ స్వభావ సిద్ధంగానే తుమ్మెద రెక్కల్ల నల్లదనము, వంకరదనము, నునుపుదనము, చిక్కదనము, చక్కదనము కలిగి ఉంటాయట. ఈ విషయం సౌందర్యలహరిలో శంకరాచార్యుల వారు చెప్పారు. సామాన్య స్త్రీలు నుదురుపై భాగాన తలపై ఉండే వెంట్రుకలను వేళ్లకు ఉంగరాలలాగా చుట్టలు చుట్టి కనతలకు నుదురుపైకి అతికించుకొని సౌందర్యాన్ని పెంపొందింప చేసుకోవడంలో సతమతమవుతారు. అమ్మవారికి లాంటివేమీ అవసరం లేకుండా సహజంగానే ముంగురులు అలా ఉన్నాయట. ఆడవాళ్లకు ముంగురులు అలా ఉండడము సౌభాగ్య వృద్ధిని సూచిస్తుంది. చక్కని చిక్కని నల్లని ముంగురులు కలది అని నామానికి అర్థము. తర్వాతి నామము నిరపాయ. ఇది నూట ఎనభై ఆరవ నామము. నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిరపాయైన నిరపాయాయై నమః అని నమస్కరించాలి. నిరపాయ అంటే అపాయములు లేనిది. తన సంతతిని అపాయాల నుండి కాపాడే జగజ్జనని అమ్మవారు. మనకు కలిగిన అపాయాలు ప్రమాదాలే తలెత్తుతాయి గాని తొలగిన అపాయాలు ప్రమాదాలు తెలియవు. అమ్మవారు వెనుక ఉండి తన సంతతిని రక్షించుకుంటూనే ఉంటుంది.
ఆవిడకు అపాయాలు ప్రమాదాలు ఉండవు. అమ్మవారి లాగానే నిండు ప్రేమ కలిగిన వారికి కూడా అవి ఉండవు. అపాయము అంటే ఎడబాటు అని అర్థం ఉంది. అమ్మవారికి అయ్యవారితో ఎప్పుడూ ఎడబాటు ఉండదు. వాళ్ళిద్దరూ ఎప్పుడూ కలిసే ఉంటారు. ప్రకృతిం పురుషం చైవ విద్యనాది ఉభావపి. అమ్మవారు నిత్య సుమంగలి. అయ్యవారు విషం తిన్నా కూడా అమ్మవారి మంగళ్య బలము ఏ అపాయము వాటిల్లకుండా చేసింది. మానసికంగానే కాదు, భౌతికంగా కూడా ఒకళ్ళ శరీరాల్లో ఒకళ్ళు ఇమిడిపోయిన అర్ధనారీశ్వరులు. వాళ్లకు ఎడబాటు ఎందుకు వస్తుంది? ఈ నామాన్ని జపిస్తే ఎడబాటులుండకుండా అమ్మవారు రక్షిస్తుంది. ఈ నామానికి ఈ విధమైన అర్థాలు చెప్పుకోవచ్చును. ఏ అపాయము లేనిది, అయ్యవారితో ఎడబాటు లేనిది అని అర్థము. తర్వాతి నామము నిరత్యయ. ఇది నూట ఎనభై ఏడవ నామము. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిరత్యాయై నిరత్యయాయై నమః అని నమస్కరించాలి. నిర్ ప్లస్ అత్యయ అంటే నిరత్యయ, అతిక్రమింప వీలు లేనిది. అమ్మవారు సర్వంతర్యామిని కాబట్టి ఎవ్వరూ ఎక్కడా రహస్యంగా అతిక్రమించి ప్రవర్తించలేరు. ఒకవేళ ప్రవర్తించినా ప్రతిఫలంగా శిక్షింపబడక తప్పదు. వాయువు అంతటి వాడు తన ధర్మాన్ని నిర్వర్తించకపోతే ఈ మహారాజ్ఞి ఏం శిక్ష విధిస్తుందో అని వీస్తూ ఉంటాడట. అలాగే సూర్యుడు, అగ్ని మొదలైన వారందరూ కూడా వారి వారికి కేటాయించిన విధులు నిర్వహిస్తూనే ఉంటారట. అత్యయము అనే పదానికి వినాశము లేదా అంతము అనే అర్థము కూడా ఉంది. విశ్వంలో అంతమే కాదు, అంతరం కూడా లేనిది అమ్మవారు. నిరంతరత్వము అనే నేపథ్యము మీద ఏకాంతరత్వము అనే లక్షణము గలది అని ఈ నామానికి అర్థంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ నామానికి ఈ విధమైన అర్థాలు చెప్పుకోవచ్చును. అతిక్రమింప వీలు లేనిది, నిరంతర నిరంతరత్వము అనే నేపథ్యము మీద ఏకాంతరత్వము అనే లక్షణము గలది. తర్వాతి నామము దుర్లభ. ఇది నూట ఎనభై ఎనిమిదవ నామము. ఇది మూడు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు దుర్లభాయై నమః అని నమస్కరించాలి. దుర్లభ అంటే పొందశక్యము కానిది, మన వాక్కులకు మనస్సుకు గోచరము కానిది, మన ప్రవచనాలకు నిర్వచనాలకు లొంగేది కాదు. అసలు అమ్మవారి మీద భక్తి ఏర్పడడానికి ఆవిడ అనుగ్రహం ఉండాలి. ఆ అనుగ్రహం కలిసిన తర్వాత కానీ అమ్మవారి దర్శన భాగ్యము పొందలేము. ఇది జన్మ జన్మాల సుకృత ఫలంగా తెలుసుకోవాలి. చూచి తీరవలసిన చూడశక్యము గాని విశ్వరూపము ఎలాంటిదో అమ్మవారు అలాంటిది. సమీపించడం అంత సులభ సాధ్యము కానిది. ఈ నామానికి ఈ విధమైన అర్థాలు చెప్పుకోవచ్చును. పొందశక్యము కానిది, రెండు చూచి తీరవలసి చూడశక్యము కానిది, మూడు సమీపించడము సులభ సాధ్యము కానిది. తర్వాతి నామము దుర్గమ. ఇది నూట ఎనభై తొమ్మిదవ నామము. ఇది మూడు అక్షరాల నామము.
ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు దుర్గమాయై నమః అని నమస్కరించాలి. దుర్గమ అంటే గమింప శక్యము గానిది. గమము అంటే ప్రయాణము లేదా త్రోవ, మార్గము, దాటడము అని అర్థాలున్నాయి. కాబట్టి మనం దాటలేనిది, మన త్రోవకు లేదా మార్గమునకు మన పద్ధతులకు అందను అందునది కాదు అని అర్థాలు వస్తాయి. గీతలో మమ మాయా దురత్యయ అన్న దానికి ఏమి అర్థమో ఈ దుర్గమ అన్న నామానికి కూడా అదే అర్థము. పెద్ద కోటలాగా దుర్గంలాగా తన వారిని కాపాడుతుంది కాబట్టి దుర్గమ. లౌకిక జీవుల పద్ధతులకు నడవడికకు అనుసరించే మార్గాలకు అందునది కాదు. పెద్ద దుర్గం వలె ఉండి తన భక్తులను కాపాడునది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాతి నామము దుర్గా. ఇది నూట తొంభైవ నామము. ఇది రెండు అక్షరాల నామము. దుర్గాయై నమః అని నమస్కరించాలి. దుర్గా అంటే దుర్గాదేవి. దుర్గముడు అనే రాక్షసుని చంపిన అమ్మవారికి దుర్గా అని పేరు వచ్చింది. బుద్ధి బలము, దేహబలము, ఆయుధ బలము మొదలైన బలాలు ఉండి ఎలాంటి శత్రువులనైనా దాటశక్యము గల వాడైన దుర్గా అనే రాక్షసుని చంపి దేవతలను కాపాడిన అమ్మవారికి దుర్గా అనే పేరు వచ్చింది. విజయవాడలోని ఇంద్రకీలాది పర్వతముపై వెలసి అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటిగా పేరుగన్న అమ్మవారి పేరు కూడా దుర్గాదేవి. మనలోని దుఃఖ మనలోని ధు అనగా చెడ్డ స్వభావమును వెడలగొట్టి దాటశక్యము కాని వానిని దాటించుచు కష్టమైన కార్యములను సానుకూలపడునట్లు చేయు మనలోని శక్తి స్వరూపిణి. దుర్గలు మొత్తము తొమ్మిది మంది ఉంటారు. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిద. ఈ తొమ్మిది మందిని నవదుర్గలు అంటారు. తొమ్మిది సంవత్సరాల వయస్సు గల బాలిక కుమారి దుర్గా అనే పేరు కూడా అమ్మవారికి ఉంది. ఈ దుర్గాదేవి బీజాక్షరము దుమ్. ఈ నామానికి ఈ విధమైన అర్థాలు చెప్పుకోవచ్చును. దుర్గముడనే రాక్షసుని సంహరించినది. దుర్గ అనే రాక్షసుని బారి నుండి దేవతలను రక్షించినది. తొమ్మిది సంవత్సరాల బాలికగా కుమారి దుర్గా అని పిలువబడునది. మనలోని చెడ్డతనమును వెడలగొట్టి దాటశక్యము గాని వానిని దాటించి కష్టమైన కార్యములను కూడా సానుకూల పడునట్లు చేయు మనలోని శక్తి స్వరూపిణి. తర్వాతి నామము దుఃఖహంత్రి. ఇది నూట తొంభై ఒకటవ నామము. ఇది ఐదు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించేటప్పుడు దుఃఖహంత్రై నమః అని నమస్కరించాలి. దుఃఖహంత్రి అంటే దుఃఖములను తొలగించినది. శరీరానికి దెబ్బ తగిలితే వచ్చేది ఏడుపు. దీన్ని సంస్కృతంలో రోదనము అంటారు.
మనస్సుకు దెబ్బ తగిలితే వచ్చేది దుఃఖము. మనం చేసుకునే పనులను బట్టి మనకు దుఃఖం వస్తుంది. కర్మ అనే ఇనుమును గుండులాగా చేసుకుంటే సంసారం అనే సముద్రంలో మునుగుతాము. తప్పలాలాగా చేసుకుంటే తేలుతాము. కాబట్టి ఈ సంసార సముద్రంలో తేలడమా మునగడమా అనేది మనం చేసే పనులను బట్టి, వాటిని చేసే విధానాన్ని బట్టే ఉంటుంది. దుస్తరమైన దుఃఖాలను కూడా అవలీలగా అమ్మవారు దాటించగలదు. అందువలన అమ్మవారి పేరు దుఃఖహంత్రి. దీపం వెలిగిస్తే చీకటి దానంతటదే పోతుంది. అలాగే అమ్మవారి సాన్నిధ్యంలో అజ్ఞాన దుఃఖాలు రెండూ దూరమవుతాయి. కలిగించుకోవలసిన మంచి వాటిని మనం కలిగించుకుంటే తొలగింపబడాల్సిన చెడ్డవి మనలోంచి తొలగబడతాయి. ఇంకో ప్రయత్నం వల్ల కృత్తవి తగిలించుకోవడమే జరుగుతుంది. దీన్నే భగవద్గీతలో పరం దృష్ట్వా నివర్తతే అన్నాడు గీతాచార్యుడైన కృష్ణుడు. ఈ నామానికి ఈ విధమైన అర్థాలు చెప్పుకోవచ్చును. దుఃఖమును తొలగించునది, దుస్తరమైన దుఃఖాలను అవలీలగా దాటించగలది, తన సాన్నిధ్యంలో దుఃఖాన్ని దూరం చేసేది. ఈ శ్లోకంలోని చివరి నామము సుఖప్రద. ఇది నూట తొంభై రెండవ నామము. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు సుఖప్రదాయై నమః అని నమస్కరించాలి. సుఖప్రద అంటే సుఖములను ఇచ్చునది. ఖం అంటే సంస్కృతంలో ఆకాశము లేదా చోటు అని అర్థము. వ్యక్తుల మధ్య ఉండే ఈ చోటు అంటే వాతావరణము. సు అంటే మంచిగా ఉంటే సుఖము, ధు అంటే చెడ్డగా ఉంటే దుఃఖము అని తెలుసుకోవాలి. అందువల్ల మన సాన్నిధ్యము వల్లే మనం ఉండే చోటు మంచిగాని చెడ్డగాని అని ప్రభావితమవుతుంది. దీన్ని బట్టే సుఖంగాని దుఃఖంగాని ఉండేది. మన సాన్నిధ్యం బాగుండాలంటే మన ప్రవర్తన ఎప్పుడూ మంచిగా ఉండాలి. దీనిని బట్టి అన్ని సుఖాలను అమ్మవారు మనకు ప్రసాదిస్తుంది. సుఖాలు చాలా విధాలైనవి ఉన్నా వాటినన్నిటినీ రెండు రకాలుగా విభజించవచ్చును. ఒకటి విషయ సుఖము, రెండు పరమ సుఖము. వీటిని ఐహిక సుఖము, ఆముష్మిక సుఖము అంటారు. భౌతికమైన వస్తు సామాగ్రితో పాంచభౌతికమైన శరీరానికి కావలసినవి పొందడము ద్వారా ఐహిక సుఖము ప్రాప్తిస్తుంది. అయితే ఇది ఎంతో కాలము ఉండదు. ఒక్కొక్కసారి దుఃఖానికి దారితీయవచ్చు కూడా. కానీ ఆ ఆముష్మిక సుఖంలో నష్టపోయేది ఏమీ ఉండదు. నిరంతర ఆనందాన్ని పొందవచ్చు. అంతర్ముఖమైన సాధనతో ఈ ఆనందాన్ని పొందవచ్చును. ఈ ఆనందంతో అన్నీ కొనవచ్చును. కానీ ఈ ఆనందాన్ని దేంతోనీ కొనలేము. అమ్మవారు ఈ ఆనందాన్ని ఇస్తుంది. దుఃఖహంత్రి సుఖప్రద అన్న రెండు నామాలు మనకు అవసరమే. దుఃఖాలను తొలగించి పూరుకుంటే లాభం లేదు. అమ్మవారు సుఖాలను కూడా కలుగజేయాలి. సాధనా మార్గంలో ఉండేవారికి సుఖపడము సుఖపడకపోవడము అని ఉండవు. సుఖపడదలుచుకోవడము, సుఖపడదలుచుకోకపోవడమే ఉంటాయి. తీరుబడిగా కూర్చుని దుఃఖించవచ్చు, తీరుబడిగా కూర్చుని ఆనందంగానూ ఉండవచ్చు. ఎవరికిష్టమైంది వాళ్ళు చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ సుఖ దుఃఖాలు రెండూ మానసికమే కాబట్టి. సుఖములను కలిగించునది అని ఈ నామానికి అర్థము.